హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Siri Vantalakka. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చికెన్ కర్రీని వెరైటీగా చేద్దాం. గ్రేవీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా మనం నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ని ఒక ప్లేట్లో వేసి ఇప్పుడైతే స్పైసెస్ వేద్దాం. కొంచెం ఉప్పు, కారం, పసుపు, అలానే గరం మసాలా, అల్లం పేస్టు, రెండు స్పూన్ల పెరుగు వేసి చికెన్ని బాగా కలపాలి. మనం పిసుకుతూ మంచిగా గట్టిగా కలిపామంటే చికెన్కి మంచిగా ఈ స్పైసెస్ అన్నీ పడతాయి అన్నమాట. ఈ చికెన్ కర్రీ ఒక్కసారి ప్రిపేర్ చేయండి, అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల నూనె వేసి మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ నేనైతే పెద్ద సైజు ఉల్లిగడ్డలు రెండు కట్ చేసా. నిలువుగా కట్ చేసుకొని మంచిగా పొరలు పొరలుగా చేసేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేద్దాం. ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడైతే పక్కకి తీసుకుందాం. అదే బాండీలో కూరకి సరిపోను ఆయిల్ ఉంచుకొని మన ఇంట్లో బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ వేద్దాం. ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందు కలిపి పెట్టుకున్న చికెన్ వేసి గ్యాస్ సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెడదాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఐదారు జీడిపప్పు, అలానే ఒక ఐదారు బాదం పప్పు, మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసి కొంచెం వాటర్ పోసి మిక్సీ పట్టుకుందాం. చికెను గ్యాస్ సిమ్లో పెట్టుంచడం వల్ల ఏమన్నా వాటర్ ఉన్నా కానీ బయటికి ఊరుతాయి, మాడకుండా. ఇప్పుడు గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఆయిల్ అంతా పైకి తేలిందంటే చికెన్ ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు మనం ముందు పట్టి పెట్టుకున్న పేస్ట్ ఇందులో వేసి బాగా కలపాలి. ఈ పేస్ట్ వేసిన తర్వాత గ్యాస్ మాత్రం సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ మూత పెట్టామంటే మంచిగా ముక్కలకి పడుతుంది. మనకి ఎక్కువ గ్రేవీ వద్దు అంటే ఇలానే కొంచెం మగ్గిన తర్వాత కూడా తినొచ్చు, టేస్ట్ బాగుంటుంది. కానీ మనం కొంచెం పులుసు పోద్దాం. ఇప్పుడు ఆయిల్ అంతా సపరేట్ అయింది కదా, మనం ముందు మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్లో ఒక గ్లాస్ వాటర్ పోసి ఆ వాటర్ ఇందులో పోసేసి ఒక పది నిమిషాలు మూత పెట్టామంటే చక్కగా దగ్గరగా ఉడికిపోతుంది. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయింది అంటే కూర ఉడికిపోయినట్టే. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ సండేకి ఒకసారి ట్రై చేయండి. ఈ చికెన్ గ్రేవీ కర్రీ మనం కొత్తగా ట్రై చేసాం కదా, ఎక్కువ మనం నార్మల్గా ప్రిపేర్ చేస్తూ ఉంటాం, ఇలా ఫ్రైడ్ ఆనియన్స్తో చెయ్యము. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. చపాతీలోకైనా, రైస్లోకైనా, బిర్యానీలోకైనా అసలు నెక్స్ట్ లెవెల్ కాంబినేషను.
ముక్కలు కూడా అసలు చాలా సాఫ్ట్గా ఉడికిపోతాయి. రెస్టారెంట్ ఫ్లేవర్ ఇంట్లో ట్రై చేయాలి అనుకుంటే ఈ కర్రీ ఒకసారి ప్రిపేర్ చేయండి. క్యాటరింగ్ వాళ్ళైనా, హోటల్స్ వాళ్ళైనా, రెస్టారెంట్ వాళ్ళైనా ప్రతి కర్రీలో కూడా ఫ్రైడ్ ఆనియన్స్ పేస్ట్ వేస్తారు. ఇప్పుడు మనం చేసినలా జీడిపప్పు, బాదం పప్పు ఫ్రైడ్ ఆనియన్స్తో పేస్ట్ చేసి ప్రతి కర్రీలో వేస్తారు. అందుకే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా మన ఛానల్లో టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ చాలా ఉన్నాయి. కుదిరితే ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.